హాయ్ గాయ్స్, హరే కృష్ణ అండి అందరికీ. నేను ఇప్పుడు మీకు చూపిస్తుంది ఇన్విటేషన్ కార్డ్ అండి. ఇన్విటేషన్ కార్డ్ అంటే మామూలుది కాదు, sastipoorthi ఇన్విటేషన్ కార్డ్ అండి. సో ఇది సిక్స్టీ ఇయర్స్కి రాబోతున్న మీ పేరెంట్స్కి డెఫినెట్లీ యూజ్ అవుతుందండి. సో లాస్ట్ వరకు చూడండి. ఇక్కడ నేనేమేం పాయింట్స్ ఇంక్లూడ్ చేశాను అనేది మీతో కూడా షేర్ చేసుకుంటాను. ఇక్కడ మీరు చూస్తున్న పిక్చర్ ఉంది కదండి, హోమం పిక్చర్. అది మా వారు, నేను, మా చెల్లి కలిపి మా అమ్మ నాన్నగారికి shashtipoorthi హోమం చేయిస్తున్నట్టుగా ఉండాలి అని ఆ ఏఐ టూల్స్ యూజ్ చేసి ఆ పిక్చర్ అయితే క్రియేట్ చేశానండి. అలానే ఇక్కడ శ్లోకం, అభిలాష ఇవి కూడా shashtipoorthi కి సంబంధించినవే ఉండాలని అవి వెతికి మరీ shashtipoorthi శ్లోకం ఇంక్లూడ్ చేశానండి. అండ్ వచ్చే వాళ్ళకి టైమింగ్స్ తెలియాలి అని చెప్పి టైమింగ్స్ కూడా మెన్షన్ చేశానండి. ఇది తల్లి తండ్రికి చేసేది కాబట్టి తల్లి తండ్రి గురించి ఒక మంచి మాటను కూడా ఇందులో పెట్టానండి. అండ్ నేను అవతల వాళ్ళని ఎంత ప్రేమతో ఆహ్వానిస్తున్నాను, ఎంత ఆశతో పిలుస్తున్నాను అనేది వాళ్ళకి అర్థమవ్వాలని గమనిక అని చెప్పి ఒక పాయింట్ కూడా మెన్షన్ చేశాను అండి. మీకు కానీ ఈ డ్రాఫ్ట్ కానీ నచ్చితే కావాలి అంటే కామెంట్ చేయండి, నేను షేర్ చేస్తాను. ఇది డెఫినెట్లీ యూజ్ అవుతుంది.